ఏమేమో పేర్లు పెట్టిర్లే మాకు. సో ఎందుకంటే ఎప్పుడు ఇద్దరం కలిసే ఉంటాం కాబట్టి, సో మాకు అలాంటి రకరకాల పేర్లు పెట్టి నవ్వుకుంటారు, కానీ నేను హ్యాపీ అవుతాను. సో సేమ్ థింగ్ నేను ఈ రోజు వాళ్ళకు కూడా నామకరణం చేస్తాను, జంట పరుగులు జంట పక్షులు వాళ్ళు. ఎందుకంటే కలిసి ఒక మంచి కార్యాన్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు కాబట్టి డెఫినెట్ గా వాళ్ళకి ఈ యొక్క అప్రిసియేషన్ ఇవ్వాల్సిందే. గట్టిగా ఒకసారి క్లాప్ కొడదాం వాళ్ళ కోసం. ఎందుకంటే అందరికీ అనిపిస్తుంది ఇలా జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అని అనిపిస్తుంది, కానీ ఇలా జరిగించడం అనేది కొందరి వల్లనే సాధ్యం అవుతుంది. That is one Janalakshmi. Thank you.
ఈ రక్షణగా మేమున్నాం మీకు. మగవారి ఆగడాలు అకృత్యాల్ని ఆపడానికి పైన దేవుడు ఆశిస్తే మేము ఉన్నాము అని చెప్పి స్త్రీశక్తిగా రూపొందినటువంటి మా మహిళా పోలీస్ అక్కలకు కూడా అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఒక్కసారి మీ మహిళలందరికీ కూడా అండగా ఉండే మా ఈ పోలీస్ అక్కలకు అందరూ కూడా చప్పట్లు కొట్టాలని. ఇంత మంచి ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మరొకసారి జనలక్ష్మి గారికి చప్పట్లతో మీరు సత్కరించాలి. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు మా వాళ్ళు, మా చెల్లె పిలిచింది, లేదు ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా నేను ఉండాలి అని వచ్చినందుకు మా మేయర్ అక్కకు అలాగే మిగతా కార్పొరేటర్లకి అక్క వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేయర్ అక్క గారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన సంగీతక్క గారికి కూడా సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. చప్పట్లు కొట్టాలమ్మ అందరూ. అలాగే మన శోభారెడ్డి అక్క గారికి కూడా సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన జవహర్ నగర్ మహిళా అధ్యక్షురాలు గున్న సంధ్యక్క గారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే పిలవగానే విధులన్నీ వదిలిపెట్టి మా మహిళకి మేము అండగా ఎప్పుడు ఉంటాం, ఇప్పుడు కూడా ఉంటామని వచ్చినందుకు మా కానిస్టేబుల్ అక్కలు కూడా వరుసగా రావాలని కోరుకుంటున్నాం.